ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు దేశ స్వాతంత్రం కొరకు పోరాటం చేసిన నాయకులను, అప్పుడు పోరాటం చేసిన ప్రజలను కించపరిచే విధంగా గత 2 రోజుల క్రితం మాట్లాడిన విషయమై బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటాన్ని దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీఎస్పీ పార్టీ ఇన్ఛార్జి పచ్చిమట్ల రవీందర్ రెడ్డి మాట్లాడుతూ 2024 సంవత్సరంలో జనవరి 22వ తేదీన బలరాముడు విగ్రహం అయోధ్యలో ప్రతిష్ఠించడం జరిగింది. ఆ రోజే మన దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చిందని, 1947 సంవత్సరంకు సంబంధించి అది నిజమైన స్వాతంత్రం కాదని, అప్పుడు స్వతంత్రం కొరకు పోరాటం చేసిన నాయకులను, ప్రజలను, జాతీయ జెండాను కించపరిచే విధంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు మాట్లాడడం జరిగింది. ఇవే మాటలు వేరే దేశంలో మాట్లాడినట్లయితే కనీసం 15 సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ దేశ ప్రధాని మోదీ ఎందుకు నోరు మూసుకుంటున్నాడో ప్రజలకు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. భగవత్ సింగ్, సుభాష్ చంద్రబోసు, గాంధీజీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, అంబేద్కర్ వారు చేసిన స్వాతంత్ర పోరాటాల స్ఫూర్తి మా బీజేపీ పార్టీకి స్ఫూర్తిని బొంబాయిలో గతంలో 1980 సంవత్సరంలో ఆ పార్టీ స్థాపించినప్పుడే చెప్పడం జరిగింది. ఇక ఆ అమరుల పోరాటాలే మాకు స్ఫూర్తి అని చెప్పడం జరిగింది. గతంలో ఆర్ఎస్ఎస్ ఈ రకంగా మాట్లాడితేనే దేశంలో నిషేధం జరిగింది. ఇప్పుడు బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఆర్ఎస్ఎస్ పార్టీని మరియు చీఫ్ మోహన్ భగవత్ పై వెంటనే దేశద్రోహం కేసు నమోదు చేయాలి. ఈ కార్యక్రమంలో పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి పచ్చిమట్ల రవీందర్ గౌడ్, జిల్లా ఇన్ఛార్జి డేగల వెంకటేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి యనగందుల శంకర్, నియోజకవర్గ అధ్యక్షులు వేల్పుల రాజు, మారపల్లి సుధాకర్, మొగిలిపాక శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
దేశం కొరకు, స్వతంత్రం కొరకు పోరాటం చేసిన నాయకులను అవమానపరిచే విధంగా మాట్లాడటం జరిగింది. అసలైన స్వతంత్రం 1947లో రాలేదు. మొన్న 2024 డిసెంబర్ 22 నాడే, జనవరి 22వ తేదీ నాడే వచ్చిందని మాట్లాడటం జరిగింది. దీని మీద నరేంద్ర మోదీ గొప్ప గొప్ప విషయాలు మాట్లాడతాడు. మరి మోహన్ భగవత్ గారు మరి ఏ రకంగా మాట్లాడిండు, ఆయన వ్యాఖ్యలు ఇవాళ మన దేశ ప్రధాని సమర్థిస్తాడా? మరి వాళ్ళ బీజేపీ పార్టీకి సంబంధించి అదేనా వాళ్ళ మేనిఫెస్టో అని ప్రజలకు ఈరోజు తెలియజేయవలసిన అవసరం ఉన్నది. భారతదేశ స్వతంత్రం కొరకు దాదాపు 150-200 ఏళ్ళు లక్షల మంది చచ్చిపోయి ఇవాళ గాంధీజీ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, రకరకాల భగత్ సింగ్ కావచ్చు, ఎంతోమంది ఎన్నో రకాల పోరాటాలు చేసి వాళ్ళ ప్రాణాలను, వాళ్ళ కుటుంబాలను దేశం కొరకు త్యాగం చేసి అటువంటి ఒక గొప్ప ఒక స్వాతంత్ర పోరాటాన్ని కించపరిచే విధంగా మోదీ గారు బలరాముడి విగ్రహం జనవరి 22, 2024 సంవత్సరం నాడు ఓపెన్ చేసిన రోజే ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందని ఒక చిల్లర మాటలు, ఆయన ఒక బాధ్యత లేని మాటలు మాట్లాడడం చాలా దారుణం ఇవాళ.